ఈ మధ్య కాలంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిన వార్తల్లో ఒకటి, ఓ యంగ్ సింగర్గా రాణిస్తున్న singer ప్రవస్తి తనకి అన్యాయం జరిగింది అంటూ ప్రముఖ షో అయిన పాడుతా తీయగా షోలో జరిగేది ఇదే అంటూ ఓ సెల్ఫీ వీడియోని షేర్ చేసి తనకు జరిగిన విషయాల గురించి పెట్టిన వీడియో ఎంత పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసిందో మనందరికీ తెలిసిందే. ఆమె షేర్ చేసిన తర్వాత వచ్చిన వార్తల్లో ఎంత నిజముందో ఏమో అన్న విషయం మనకు తెలియదు, కానీ దాన్ని ఆధారంగా చేసుకొని ఎన్నో రకరకాల ఇంటర్వ్యూస్, ఓ పక్క ప్రవస్తి మాట్లాడడం, ప్రవస్తి తల్లి మాట్లాడడం, అంతేకా వచ్చిన వీడియోని ఆధారంగా చేసుకుని singer Sunitha గారు కూడా తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని సింగర్ ప్రవస్తికి అర్థమయ్యే విధంగా ఎన్నో రకరకాల వివరణలు కూడా ఇచ్చారు. ఇలా ఇద్దరి మధ్య జరిగిన వీడియోలు కావచ్చు, రకరకాల విషయాలు ఏవి ఎలా ఉన్నా ప్రతి ఒక్కరూ వాళ్ళకు తోచిన విధంగా వాళ్ళు స్పందిస్తూనే ఉన్నారు. మరి ఇలా ఎన్నో రకరకాల విషయాలు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంటే సంఘటన జరిగిన చాలా రోజుల తర్వాత singer ప్రవస్తి గురించి మాట్లాడుతూ కొన్ని ఆశ్చర్యకరమైన విషయాల్ని వెలుగులోకి తీసుకుని వచ్చింది ఇంకొక Tollywood సింగర్ అయిన గీతామాధురి. గీతామాధురి ఈ పేరుకు కూడా పరిచయం అవసరమే లేదు. ఈటీవీ పాడుతా తీయగా ప్రోగ్రాం ద్వారా మంచి గుర్తింపు సంపాదించుకుని Tollywood ఇండస్ట్రీలో సింగర్స్ గా నిలదొక్కున్న వారిలో గీతా మాధురి కూడా ఒకరు. ఇక Tollywood ఇండస్ట్రీలో సింగర్ గా అడుగుపెట్టి ఎన్నో మ్యూజికల్ బ్లాక్ బస్టర్ హిట్స్ ని అందించడం మాత్రమే కాదు, బెస్ట్ సింగర్ గా అవార్డులను కూడా అందుకుంది. అలాంటి గీతా మాధురి సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు తనకు సంబంధించిన అన్ని విషయాల్ని అందరితో షేర్ చేసుకోవడం మాత్రమే కాదు, ఎన్నో విషయాలపై చాలా సెన్సిటివ్ గా స్పందిస్తూ ఉంటుంది. అయితే ఈ మధ్య కాలంలో అవుట్డోర్ లో ఉండడం వల్ల వీటిని గమనించలేకపోయానని, singer ప్రవస్తి పెట్టిన వీడియోలు ఆ తర్వాత చూశానని, ముందు మాట్లాడే ముందు అసలు ఏం జరిగింది అన్న వివరాలన్నింటినీ తెలుసుకొని కానీ మాట్లాడితే బాగుండదని చాలా మంది తన సోషల్ మీడియాని వేదికగా చేసుకొని ఇంత సంఘటన ఇలాంటి విషయం జరుగుతూ ఉంటే ఎందుకు స్పందించట్లేదు, ప్రతి విషయం గురించి స్పందించే మీరు singer ప్రవస్తి గురించి ఎందుకు మాట్లాడట్లేదు అని కూడా అడగడంతో వీళ్ళందరికీ సమాధానం చెప్పడానికే ఈ వీడియో చేశాను అంటూ మొట్టమొదటిసారిగా గీతా మాధురి కూడా ప్రవస్తి గురించి మాట్లాడడం జరిగింది. ఇక తాను చెప్పుకొస్తూ సింగర్ ప్రవస్తికి తన సపోర్ట్ ఎప్పుడూ ఉంటుందని, సాధారణంగా సింగర్స్ గా రాణిస్తున్న సమయంలో అన్ని రకాల ప్రెషర్స్ ఉంటాయని, ఎప్పుడైనా తాను లోగా అనిపించినా ఒంటరిగా ఉన్న సింగర్స్ అందరము తనకి తోడుగా మానసిక ధైర్యాన్ని ఇవ్వడానికి ఎప్పుడూ ముందుంటామని, ఏదైనా సహాయం కావాలి అంటే అక్క అంటూ తన దగ్గరికి వస్తే తాను మాత్రమే కాదు సింగర్స్ అందరూ తనకి బాగా సపోర్ట్ చేస్తారు అంటూ ధైర్యాన్ని నూరపోసింది సింగర్ ప్రవస్తికి. ఇక ఇంకా చెప్పుకో సాధారణంగా మ్యూజికల్ రియాలిటీ షోస్లో పాల్గొన్నప్పుడు రకరకాల ప్రెషర్స్ కూడా ఉంటాయని, ముఖ్యంగా జడ్జెస్గా పిలువబడి ఇండస్ట్రీలో లెజెండరీస్గా రాణించిన వాళ్ళు ఎప్పుడూ ఒక పక్షం ఉండడం లేదా పక్షపాతం చూపించడం, ఫేవరెటిజం చూపించడం అనేవి వాళ్ళు ఎప్పుడూ చేయరని, ఒకవేళ మనకి అలా అనిపిస్తుంది అంటే బహుశా అది కేవలం ఆ ప్రెషర్ని తట్టుకోలే మనం నిలదొక్కుకోలేకపోతామో లేదా ఎక్కడ ఓడిపోతామో, ఎలిమినేట్ అవుతామో అన్న ప్రెషర్లో ఉండడం వల్లే ఏ చిన్న సంఘటన జరిగినా దాన్ని చాలా సీరియస్గా చాలా పెద్దదిగా చేసి చూస్తూ ఉండడం వల్లే మన చుట్టూ జరిగేవన్నీ మన కోసమే జరిగినట్లుగా అనిపిస్తుందని, ప్రత్యేకంగా టార్గెట్ చేసి పర్సనల్ గ్రడ్జ్ను తీర్చుకుంటున్నారు అని అనుకుంటామని, కానీ అవేవీ జరగవు అంటూ గీతా మాధురి సింగర్ ప్రవస్తికి అర్థమయ్యే విధంగా మాట్లాడే ప్రయత్నం చేసింది. ఇంకా చెప్పుకొస్తూ సాధారణంగా సింగర్స్గా రాణిస్తున్న వాళ్ళకి ఇలాంటి ప్రెషర్స్ చాలా ఉంటాయని, వీటన్నిటినీ తట్టుకోవాల్సి ఉంటుందని, మొదట్లో నిలదొక్కుకోలేక వెళ్ళిపోవాలని కూడా అనిపిస్తుంది. కానీ ఏం జరిగినా చాలా గట్టిగా దృఢ సంకల్పంతో ఉండాలని, జడ్జెస్గా వ్యవహరించే వాళ్ళు ఎప్పుడు మన మంచి కోరుకుంటారు, ఎటువంటి ఫేవరెటిజాన్ని చూపించరు అంటూ మాట్లాడింది. ఇక తన కెరియర్లో ఎదురైన ఒడిదుడుకుల గురించి కూడా చెప్పడం, పైగా లెజెండరీ సింగర్స్గా మ్యూజిక్ డైరెక్టర్స్గా రాణిస్తున్నారు అంటే ఒక దశలో వాళ్ళు ఎంతో కష్టపడి ఎన్నో కష్ట నష్టాలను ఓర్చుకొని ఎంతో డక్కాముక్కీలు తిన్న వాళ్ళు ఈ స్టేజ్కి వస్తారు. అలాంటి వాళ్ళు ఎంతో గొప్ప హృదయంతో చాలా బ్రాడ్ మైండెడ్గా ఆలోచించడం ఎంతో హెల్ప్ కూడా చేస్తారు. కానీ మనం మాత్రం మనకున్న ప్రెషర్తో అంత దూరం ఆలోచించలేకపోతూ ఉంటాం. ఓపికతో వీటన్నిటిని తట్టుకొని నిలదొక్కుకోవాల్సి ఉంటుంది అంటూ, పైగా ప్రవస్తికి ఎలాంటి మోరల్ సపోర్ట్ కావాలన్నా తానెప్పుడూ ముందుంటానని, తాను మాత్రమే కాదు ఇండస్ట్రీలోని మిగతా సింగర్స్ అందరూ కూడా సింగర్ ప్రవస్తికి మోరల్ సపోర్ట్ ఇవ్వడానికి ఎప్పుడూ సిద్ధమే, ఏదైనా సహాయం కావాలి అంటే మా అందరి దగ్గరికి రావచ్చు అంటూ గీతా మాధురి షేర్ చేసిన వీడియో ఇప్పుడు ఇంకొకసారి నెట్టింట్లో వైరల్ అయింది. అదండి అసలు సంగతి. మరి ఎప్పుడైతే singer ప్రవస్తి రకరకాల విషయాల గురించి మాట్లాడుతూ వచ్చిందో, మరి తనకు అన్యాయం జరిగిందని, పాడుతా తీయగా షోలో ఫేవరెటిజం ఉందని, ఇలా ఎన్నో రకరకాల వివరాలని విషయాలని బయటపెట్టే ప్రయత్నం చేసిన నేపథ్యంలోనే ఎన్నో వీడియోలు కూడా వైరల్ అవుతూ వచ్చాయి. మరి ఇలాంటి నేపథ్యంలోనే సంఘటన జరిగి దాదాపు 2 వారాల తర్వాత సింగర్ గీతా మాధురి ప్రవస్తి గురించి మాట్లాడుతూ వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.